స్వరాష్ట్ర ఉద్యమంలో కీలక మలుపుగా నిలిచిన సకల జనుల సమ్మె జరిగి 14 ఏళ్లు కావస్తున్న సమయంలో ఆ ఘట్టాన్ని బీఆర్ఎస్ నేత harish rao గుర్తు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం యావత్ తెలంగాణ ప్రజలు సింహాలై గర్జించిన రోజు నేడు అని అన్నారు. స్వరాష్ట్ర కాంక్షను సకల జనుల సమ్మె పేరిట ప్రపంచానికి చాటి చెప్పిన మహోజ్వల ఘట్టం నేడు అని అన్నారు. సరిగ్గా 14 ఏళ్ల క్రితం ఇదే రోజున మొదలైన సకల జనుల సమ్మె 42 రోజుల పాటు నిరవధికంగా కొనసాగిందని harish rao గుర్తు చేశారు. kcr పిలుపుతో ప్రారంభమైన సమ్మె తెలంగాణ ఉద్యమ దిశను మలుపు తిప్పిందని, స్వరాష్ట్ర ఆవశ్యకతను ప్రపంచానికి చాటిందని అన్నారు. సకల జనుల సమ్మెకు ముందు రోజున కరీంనగర్ జనగర్జన సభలో kcr చేసిన ప్రసంగం చరిత్రాత్మకమని తెలిపారు. సకల జనుల సమ్మెలో రేపటి నుంచి బస్సు పయ్య తిరగది, బడిగంట మోగది, సింగరేణిలో ఒక్క బొగ్గు పెళ్ళ కూడా పెగలదు, ఎక్కడ కూడా రైలు పోదు అని ఇచ్చిన పిలుపు అన్ని వర్గాల ప్రజలను ఉత్తేజపరిచింది, ఉద్యమ జ్వాలను రగిల్చిందని చెప్పారు.